ఈరోజు ముస్లిం సోదరులకందరికీ కూడా మిలాదు నబీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎంతో పర్వదినం ఈరోజు, మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు. ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటా ఉన్నారు. ఆదోనిలో ప్రత్యేకత కూడా ఉంది. ఆదోనిలో ఈ పెద్దలు మహమ్మద్ ప్రవక్తలు మొదలుపెట్టుకొని చాలామంది గురువులు పెద్దలకు సంబంధించినటువంటి తలనీలాలు కానీ, జుట్టు కానీ, లేదా గోర్లు కానీ, లేకపోతే మరో దుస్తులు కానీ, చిన్న బట్టలు కానీ అవన్నీ కూడా ప్రదర్శన కోసం ఉంచుతారు. దాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు ప్రజలందరూ కూడా. దాన్ని ఈరోజు దర్శించుకుని తమ భక్తిని చాటుకుంటారు. ఇటువంటి ప్రత్యేకత ఉన్నటువంటి కార్యక్రమం ఇది. చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిన్ననే గణేష్ నిమజ్జనం బ్రహ్మాండంగా జరిగింది. ఈరోజు మిలాదు నబీ ఇంత వైభవంగా జరుగుతూ ఉంది. ఆదోని మరింత బాగుండాలని, ఆదోని ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థించాను.